పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu. కథ మంత్రసాని. సంకలనం వంశీ. Vamsy ki nachina Kathalu మంత్రసాని, కె వరలక్ష్మి. తెల్లగా తెల్లారిపోయింది. ఉలిక్కిపడి లేచి కూర్చుంది లోవ. పిల్లలు నలుగురు ఒకళ్ల మీదొకళ్ళు పడి నిద్రవుతున్నారు. ఆ చుట్టు గుడిసెలో అందరూ కాళ్లు చాపుకుని విశాలంగా పడుకోవడానికి జాగాలేదు. లెగండి లెగండి అని పిల్లల్ని ఒక్కో చరుపు చరిచి విడిపోయిన జుట్టును ముడేసుకుంటూ వాకిట్లోకొచ్చింది. లోవని చూడగానే దడిలోపలి పందులు రెండు గీపెట్టడం మొదలెట్టాయి. తడిక లాగి వాటిని వదిలేసి వచ్చింది. చూరు కింద కుక్కి మంచంలో మునగదీసుకుని పడుకున్న సుక్కమ్మ శనగడం మొదలెట్టింది. అంతే, ఆటి మట్టుకయ్యి పియ్యో పేడో తిని బతకాల్సిందే గాని నాలుగేళ్లకు తిరిగి నాలుగొట్లు గంజట్టుకొచ్చి ఆటి కడుపు సెల్లబరుద్దామన్న ధ్యాస లేదు. అప్పుడే లేచి బయటకొచ్చిన ఆడపిల్లలిద్దరికీ రాత్రి కడిగి బోర్లించిన సీవెండి బిందెల్ని నెత్తిన పెట్టి నీళ్లు తెమ్మని పురమాయించి వాకిట్లో కళ్లాపి చల్లడానికి పేడ కోసం బయలుదేరిన లోవ వెనక్కి తిరిగి ముసల్దాని వంక కొరకరా చూసింది. ఆ నీకు నీ పందులకి తాగించడానికి కడవల్లో పోసి దాసుంచారు గంజి. మనుషులకే టికానలేక సత్తుంటే పందులకి గంజి తెమ్మంటాది రంప. రంపనే, నేను రంపనే. అదలాగుండి ఈ తలకి మాసిన పేటలో లేపోతే ఒక్కడుగు ఆ పెద్దలకేసి ఎళ్లకూడదా? రేత్రి తాగిన గంజి మెతుకులు కడుపులో ఇంకా కూకుంటాయా? అయ్యో, ముసల్ది మంచంలో కదల్లేకుండా ఉంది. దాని ఎదాన్నింత సల్ది గంజి పోద్దామని గమనం ఉందా నీకు? మొదలెట్టిందమ్మా సాధింపు. దీని నోరడిపోను. అన్నీ ఉడిగిపోయి నోరొకటి ఉండిపోయిందటే నీకు రాకాసి ముఖందానా? నీ పెద్దళ్ల మొగుళ్ళెవరూ అన్నాలు ఓర్చుకుని తింటం లేదు. అందరూ కుక్కర్లలో ఇగరబెట్టుకుంటున్నారు. తల్లి తల్లి లోవమ్మా అని కాళ్ల బెరనికొచ్చింది సుక్కమ్మ. ఆ ఈదిసివర ఆదమ్మ ఇడ్డెండ్లేత్తంది గదే, రెండిడ్డెండ్లైనా తెప్పించి పెట్టే, పాణం కొట్టుకులాడు.
Sample complete. Ready to continue?